హలో అందరికీ, ముందుగా మన వీడియో మొదటిసారి ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే ఒక మంచి హెయిర్ ఆయిల్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసిన హౌస్ వైఫ్స్కి చాలా ఉపయోగపడుతుంది. ఈ యొక్క హెయిర్ ఆయిల్ అనేది ఎలా చేయాలో చూసిద్దాం. ముందుగా మనకు కొబ్బరి నూనె ఉంటుంది కదా, అలాంటిది ఇలాంటి గిన్నెలోనే తీసుకోవాలి. దీన్ని స్టీల్ గిన్నె అంటారు. మనం కర్రీస్ చేస్తాం కదా, స్టీ అది ఏమంటారు, ఆ దాశలు అనేటివి అస్సలు తీసుకోకూడదు. ఇలాంటి స్టీల్ గిన్నెలోనే తీసుకొని కొబ్బరి నూనెకు తగ్గట్టు కరివేపాకు కూడా వేసి two or three tablespoon మెంతులు కూడా వేసేసుకొని బాగా మగ్గించుకోవాలి. ఆయిల్ అనేది అసలు హీట్ కాకముందుకే వేసేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. తర్వాత ఓవర్ హీట్ అయిన తర్వాత వేసేస్తే ఎంబడే బ్లాక్ అనేటివి అయిపోతాయి కరివేపాకు. ఇది ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి. చాలామంది hair oil two three days అయినా ఉంచుకుంటారు. అలానే మనం వీక్లీ టూ టూ టైమ్స్ మాత్రమే చేస్తారు హెడ్ బాత్ అనేది. అలా కూడా చేసుకోవచ్చు, ఏం కాదు. లేదంటే ఒక నైట్ అనేది పెట్టుకొని మార్నింగ్ అనేది హెడ్ బాత్ చేసుకోవచ్చు. టూ త్రీ డేస్ అయినా కూడా పెట్టుకొని యూజ్ హెడ్ బాత్ అనేది చేసుకోవచ్చు, మంచి రిజల్ట్ ఉంటుంది. ఈ యొక్క ఏవేవో కండిషనర్స్, షాంపూస్ అని, సీరంలని ఏవేవో ఎవరో చెప్పినారని అవి అస్సలు యూజ్ చేయాల్సిన అవసరం ఏం లేదు. మీరు వన్ మంత్లోనే రిజల్ట్ అయితే మీరు ఖచ్చితంగా చూస్తారు. ఈ యొక్క హెయిర్ ఆయిల్తో ఓన్లీ కరివేపాకు మాత్రమే యూజ్ చేయొచ్చు. ఎలా కాంచుకోవాలో చూసారా, కరివేపాకు మొత్తం ఈ ఈ ఆయిల్ అనేది అబ్జర్వ్ చేసుకోవాలి. మనం ఆ గ్యాస్ అనేది ఆఫ్ చేసిన తర్వాత కూడా ఈ యొక్క మెంతులు అనేటివి లోపల వేడికి లోపల అవి బాగా ఉడుకుతండాల. అలా అయితే మనం బాగా పెట్టుకోవాలి. మనం ఈవినింగ్ ప్రిపేర్ చేసుకుంటే గాన సాయంత్రం అయినా ఇది చల్లారించుకోవాలి. సాయంత్రం చేసుకుంటే మార్నింగ్కి ఇవి కొంచెం అబ్జర్వ్ చేసుకుంటుంది, బాగా మగ్గుతుంది. తర్వాత ఒక మనం ఈ ఆయిల్ అనేది ఒక గ్లాస్ కొలతతో మాత్రమే మనం తీసుకోవాలి. ఎందుకంటే చెప్తాను నేను, ఈ యొక్క ఈ యొక్క ఒక గ్లాస్ అనేది మీరు పెట్టుకోవాలి. అది పాత స్ట్రైనర్ ఉంటుంది కదా, అలా జల్లించుకోవాలి. ఈ యొక్క గ్లాస్తో ఒక డబ్బాలో అయితే పోసేసుకోవాలి చూడండి. తర్వాత నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఆముదం. ఆముదం అనేది మనకి హెయిర్కి ఎంతో బలాన్ని ఇస్తుంది. మన పూర్వీకులు ఆముదం వాడి మన పెద్దవాళ్ళకి చాలామందికి లాంగ్ హెయిర్ మాత్రమే ఉంటుంది. ఇప్పటి వాళ్ళకే ఏదేదో వాడి ఏవేవో షాంపులని, కండిషనర్స్ అని, సీరంలని వాడి జుట్టు అనేది పోగొట్టుకుంటుంటారు. మన న్యాచురల్గా దొరికే వాటితోనే ఈ టూ ఇంగ్రీడియంట్సే చాలు. ఆముదం అదే క్వాంటిటీతోనే ఆముదం అయితే తీసుకోవాలి. ఆముదం కూడా అందులోనే వేసేసుకోవాలి.
ఎంత కొబ్బరి నూనె తీసుకుంటామో అదే క్వాంటిటీతోనే ఆముదం కూడా తీసుకోవాలి. చూసారా, అందులోనే పోసేసి బాగా షేక్ చేసుకోవాలి, బాగా కలపాలి. కలిపిన తర్వాత మీరు ఎలా అయినా యూస్ చేయొచ్చు, టూ are three days అయినా యూస్ చేయొచ్చు. జిడ్డు అంటారా, జిడ్డు అనేది అస్సలు ఉండదు. ఎందుకంటే మనం సేమ్ క్వాంటిటీ తీసుకున్నాం, అది ఎక్కువ తీసుకోలేదు, ఇది ఎక్కువ తీసుకోలేదు కాబట్టి ఇది ఒకసారి ట్రై చేసి చూడండి, యూజ్ఫుల్ అయితే ఉంటుంది. హెయిర్ ఆయిలే అనేది కాకుండా హెయిర్ వాష్ కూడా, హెడ్ బాత్ హెడ్ బాత్ కూడా చాలా ఇంపార్టెంట్. ఏవేవో కండిషనర్స్, మైల్డ్ షాంపూ అవి యూజ్ చేస్తూ ఉంటారు కదా, అలా కాకుండా ఈ యొక్క ఇది ఒకసారి ట్రై చేయండి. ముందుగా మన హెయిర్కి తగ్గట్టు వాటర్, ఒక గిన్నెలో వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. అందులోనే కొన్ని మందారం ఆకులు అండ్ మందారం పువ్వులు, మందారం పువ్వులు కూడా వేసేసుకొని అవి కలర్ చేంజ్ అవ్వాలి. మొత్తం కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయినా అలానే బాయిల్ చేసుకోవాలి. మామూలుగా ఈ హెయిర్ ఆయిల్ అనేది నైట్ అయినా అప్లై చేసుకొని ఈ హెయిర్ వాష్ చేసుకునేటప్పుడు ఈ ఈ యొక్క ఈ యొక్క మెథడ్తో మీరు ట్రై చేయండి, యూస్ఫుల్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇవి వాడితేనే హెయిర్ అనేది పెరుగుతుంది అని అలా ఏం కాదు, మంచి ఫెడ్ ఫుడ్ కూడా తీసుకోవాలి, సరేనా. తర్వాత మనం ఉడకబెట్టుకున్నాం కదా, అది చల్లారిన తర్వాత ఇలా జల్లెడ అనేది పట్టుకోవాలి. మనం ఏదైతే యూజ్ చేసే షాంపూ అందులోనే వేసేసుకోవాలి. మనం రెగ్యులర్గా ఏది యూజ్ చేసే షాంపూ అదే వేయాలి. తర్వాత ఇది చేతితో బాగా మ్యాష్ చేసుకోవాలి. అంటే ఇది పైన నురగ వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం హెయిర్ వాష్ అనేది చేసుకుంటే జుట్టు అనేది సిల్కీగా ఉంటుంది, లాంగ్గా కూడా పెరుగుతుంది. మీరు కూడా ఈ యొక్క మెథడ్ మీరు ఒకసారి ట్రై చేయండి. నచ్చితే నా వీడియో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎందుకంటే మీ సపోర్ట్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్ కదా. So thanks for watching.